హాయ్ అండి అందరికీ, welcome back to our channel Swathi diaries. ఈరోజు మనం నార్మల్ బ్లౌజ్ కటింగ్ నేర్చుకుందాం. blouse కట్ చేయడానికి ముందుగా foldings one metre lining cloth తీసుకొని ఇలా టూ ఫోల్డింగ్స్ చేసుకోవాలి. క్లోజ్ మన వైపు ఉండాలి, ఓపెన్ ఆపోజిట్ వైపు ఉండాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత క్లాత్ హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా కట్ చేసుకోవాలి. సమానంగా కట్ చేసుకున్న తర్వాత ముందుగా మనం బ్యాక్ పార్ట్లో వీపు పట్టి కోసం పావించి వదులుకొని ఇలా ఒక లైన్ గీసుకోవాలి. లైన్ గీసుకున్న తర్వాత మనము ఆది blouse తీసుకోవాలి. ఆది blouse తీసుకొని మనం ఫస్ట్ బ్లౌజులో బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. ఫ్రంట్ వైపు అస్సలు చూడకూడదు, ఎందుకంటే బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్ చూసుకోవాలి. ఇప్పుడు మనం blouse పొడవు చూసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే షోల్డర్ నుండి ఎండింగ్ వరకు ఎంతో ఎండింగ్ వరకు కరెక్ట్గా చూసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం blouse ఉన్నంత కాకుండా వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. మొత్తం కలిపి వన్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే కింద వీప్ పట్టి కోసం ఇక్కడ నేను వదిలిన కదా, అక్కడ ఇంకా పైన షోల్డర్ ఖర్చు కోసం అక్కడ వదులుతాం కదా, అంతా కలిపి వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. మళ్ళీ ఇటు సైడ్ కూడా కరెక్ట్గా పెట్టుకొని ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ ఇలా గీసుకోవాలి. తర్వాత లైన్ గీసుకున్న తర్వాత మనము బ్లౌజులో కింద నడుము చుట్టూ రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ఇలా కొలుచుకునేటప్పుడు కాజా పట్టి నుంచి అస్సలు కొలవద్దు. కాజా పట్టి నుంచి కొలిస్తే మనకు blouse తేడా వస్తుంది. అందుకని ఉక్సు పట్టి నుండి కాజా పట్టి వరకు కొలవాలి. కాజా పట్టి మొత్తం కొలవద్దు. కాజా పట్టి దగ్గర ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, ఇక్కడ ఫస్ట్ స్టిచ్ ఆ స్టిచ్ వరకే కొలవాలి. అక్కడి వరకు మనకు ఎంత వస్తుందో చూసుకోవాలి. అక్కడి వరకు నాకు ఈ blouse వచ్చేసి ఇరవై తొమ్మిదిన్నర వచ్చింది. ఇప్పుడు ఈ ఇరవై తొమ్మిదిన్నరని మనము నాలుగు భాగాలు చేయాలి. నాలుగు భాగాలు ఎలా చేయాలి అంటే చూస్తున్నారు కదా, ఇలా టేపును పెట్టి రెండు రెండు భాగాలు చేసి ఆ రెండు భాగంలో మళ్ళీ ఒక సగం చేయాలి. ఇట్లా నాలుగు భాగాలు చేసిన తర్వాత మనకు లాస్ట్ మొదటి భాగం ఎంత వస్తుందో అంత పెట్టుకోవాలి. నాకు ఏడున్నర వచ్చింది. ఇప్పుడు ఏడున్నరకి మళ్ళీ వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నా. ఈ వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు పెట్టుకుంటున్నా అంటే మనం వెనకాల బ్లౌజ్కి టూ డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకా ఏమైనా డౌట్ ఉంది అంటే మన ఆది blouse ఇలా కరెక్ట్గా పెట్టుకొని చూస్తున్నారు కదా, ఇలా లాగి ఇలా పెట్టుకొని చూసుకోవాలి. నాకైతే కరెక్ట్గానే వచ్చింది.
ఇంకా ఇక్కడ లైన్ ఎందుకు, ఇంకా మార్క్ ఎందుకు పెడుతున్నా అంటే టూ డాట్స్ వేయాలి కదా, టూ డాట్స్ కోసం half inch one dot, half inch one dot రెండు కలిపి మనకు వన్ ఇంచు. ఆ తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం నెక్ చూసుకోవాలి. నెక్ ఎలా అంటే ఇక్కడ నేను కింద వీప్ పట్టి కోసం పావు ఇంచు వదిలి లైన్ గీసిన కదా, ఆ లైన్ నుంచే చూసుకోవాలి. ఆ లైన్ కింద నుంచి కొలవద్దు, కింద నుంచి పై పై నుంచి ఆ లైన్ పై నుంచి ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు మార్కు. మళ్ళీ ఎక్స్ట్రా పావు ఇంచు పెట్టినా కదా ఖర్చు కోసం అలా పెట్టుకోవాలి. నెక్ అక్కడ వరకే కట్ చేయాలి. నేను పైన గీసిన కదా లైన్ అక్కడ వరకు కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు షోల్డర్ చూసుకోవాలి. ఎప్పుడైనా blouse మనం ఇలా కరెక్ట్గా పెట్టుకొని ఇలా తెలియని వాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత టేప్ పెట్టి ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాకు ఐదున్నర వచ్చింది. ఏ సైజు వారికైనా సరే ఐదున్నరనే వస్తుంది, అంతకన్నా ఎక్కువ రాదు, అంతకన్నా ఎక్కువ పెట్టుకోవద్దు. ఇక్కడ నేను రాస్తున్న చూసారా, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై. ఈ సైజు వాళ్ళకి ఎవరికైనా సరే షోల్డర్ ఐదున్నరనే వస్తుంది, ఐదున్నరనే పెట్టుకోవాలి. లేదు మరి బాగా లావుగా ఉన్న వాళ్ళకి మాత్రం ఆరు పెట్టుకోవాలి, బాగా బక్కగా ఉన్న వాళ్ళకి మాత్రం ఐదు పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత షోల్డర్ షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు పెట్టుకోవాలి. నెక్ వచ్చేసి రెండున్నర పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు నెక్ నెక్ ఇక్కడ నాకు ఈ నెక్ వచ్చేసి డీప్ నెక్ ఉంది కాబట్టి నేను మూడు పెట్టుకుంటున్నా. డీప్ కావాలనుకునే వాళ్ళు కొద్దిగా మూడు పెట్టుకోవచ్చు. లేదు డీప్ వద్దు అనుకునే వాళ్ళు కొందరు కొందరికి బ్లౌజులకు రెండున్నరనే ఉంటుంది, అట్లా మనం చూసుకొని రెండున్నర పెట్టుకోవాలి. నేను ఇక్కడ డీప్ నెక్ కాబట్టి మూడు పెడుతున్నా, త్రీ ఇంచెస్ పెడుతున్నా. త్రీ ఇంచెస్ పెట్టిన తర్వాత ఒక లైన్ కొట్టుకోవాలి. ఇలా కొట్టుకొని నెక్స్ట్ ఇప్పుడు మనము చంక భాగం చూసుకోవాలి. ఇప్పుడు లైన్ గీసిన కదా నేను అక్కడ పావించి వదులుకొని ఆ లైన్ పైనుంచే కొలుచుకోవాలి, కింది నుంచి అస్సలు కొలవద్దు. ఇలా blouse కరెక్ట్గా నీట్గా పెట్టుకొని ఇలా కొలుచుకోవాలి. ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్క్ పెట్టుకొని ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పెట్టుకొని మళ్ళీ టేప్తో ఇలా చూసుకోవాలి ఎంత వచ్చింది అని చెప్పేసి. పైన మనం ఖర్చు కోసం వదిలినాం కదా, అక్కడ నుంచి చూడకుండా కింది నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి. అక్కడి వరకు నాకు ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది. కుట్టిన తర్వాత మనకు సిక్స్ ఇంచెస్ వస్తుంది. మళ్ళీ ఇక్కడ కూడా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పైన షోల్డర్ ఐదున్నర పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఐదున్నర పెట్టుకొని ఇలా ఒక లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మనం చూడాల్సింది చెస్ట్. చెస్ట్ భాగం ఎలా చూసుకోవాలి అంటే ఇప్పుడు ఆది blouse ఉంది కదా, ఆది blouse ఇలా పెట్టుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే blouse ఆది blouse ముడతలు లేకుండా నీట్గా ఫస్ట్ ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకున్న తర్వాత ఇట్లా నీట్గా కరెక్ట్గా లాగకుండా ఇట్లా నెక్ ఉంది కదా, ఈ నెక్ నీట్గా ఇలా పెట్టుకొని మనం టేప్తో ఇలా చూసుకోవాలి ఎంత ఉందని చెప్పి. ఇది వచ్చేసి ఈ blouse వచ్చేసి నాకు పదిహేడున్నర ఉంది. మీరు కూడా మీ సైజు ఇలా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పదిహేడున్నరని మనం రెండు భాగాలు చేయాలి. రెండు భాగాలు చేసిన తర్వాత మొదటి భాగం ఎంత వస్తుందో ఆ మొదటి భాగాన్ని ఇక్కడ పెట్టుకోవాలి. ఇలా ఇలా పెట్టుకున్న తర్వాత కూడా కరెక్ట్ ఉందా లేదా అని డౌట్ ఉన్న వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ ఎలా చేయాలంటే, ఇక్కడ నేను చూపిస్తున్నా కదా blouse వెనుక సైడు బ్యాక్ సైడు ఇలా పట్టుకోవాలి. పట్టుకొని ఇలా రెండు ఇట్లా ఆఫ్ చేసి మన ఫస్ట్ స్టిచ్ ఏడు వరకు ఉందో ఆ ఫస్ట్ స్టిచ్ మార్క్ ఇక్కడ నేను ఒక మార్క్ పెట్టినా కదా, ఆ మార్క్ వరకు కలిసిందా లేదా చూసుకోవాలి. నాకు కలిసింది, కలవలేదు అంటే అలా పెట్టుకొని చూసిన తర్వాత ఆ స్టిచ్ ఏడు వరకు ఉందో ఆడ వరకు పెట్టుకొని అదే అక్కడ నుంచి లైన్ కొట్టుకోవాలి. నాకైతే కరెక్ట్గానే వచ్చింది, నేను లైన్ కొట్టేసిన. మళ్ళా తర్వాత మన ఖర్చు కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పైన టూ ఇంచెస్ కింద టూ ఇంచెస్ పెట్టుకొని ఇలా లైన్ కొట్టుకోవాలి. ఆ తర్వాత మన దగ్గర కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో ఇలా నెక్ రౌండ్ నెక్ అయితే గీసుకోవాలి. ఒకవేళ కరువు స్కేల్ లేకపోయినా పర్వాలేదు, ఇలా నిదానంగా నెమ్మదిగా రౌండ్గా నెక్ అయితే ఇలా గీసుకోవాలి గీసుకోవాలి గీసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము హామ్ రౌండ్ చూసుకోవాలి. హామ్ రౌండ్ ఎవరికైనా సరే ఒకటి బాగా వస్తుంది, అంతకన్నా ఎక్కువ రాదు. లావుగా ఉన్న వాళ్ళకు మాత్రం ఒకటిన్నర పెట్టుకోవాలి. ఇంకా మిగతా వాళ్ళకి ఎవరికైనా మీడియం సైజు వాళ్ళకు ఒకటి బావే వస్తుంది. నేను ఒకటి బావు పెట్టిన ఇక్కడ ఒకటి బావు పెట్టి ఇట్లా రౌండ్ అయితే గీయాలి. ఆమ్ రౌండ్ ఆమ్ రౌండ్ గీసిన తర్వాత మనం ఇప్పుడు ఆమ్ రౌండ్ మన ఆమ్ రౌండ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. అప్పుడు మనం ఎప్పుడైనా కొలిచేటప్పుడు బ్యాక్ సైడే కొలుచుకోవాలి, ఫ్రంట్ సైడ్ కొలవద్దు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను బ్యాక్ సైడ్ హ్యాండ్ కొలుస్తున్నా ఇట్లా ఆమ్ రౌండ్ షోల్డర్ నుంచి ఇక్కడ వరకు కొలుచుకున్న తర్వాత పైనుంచి కొలవద్దు, కింద నుంచి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను టేప్ ఎక్కడ నుంచి పెట్టినానో అక్కడ నుంచి ఇక్కడ వరకు మనకు ఆమ్ రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తక్కువ వచ్చింది అంటే మనము ఇప్పుడు ఇక్కడ ఈ ఆమ్ రౌండ్ కోసం లైన్ గీసినాం కదా, ఆ లైన్ పైకి కిందకి చేసుకొని చూసుకోవాలి కరెక్ట్ వచ్చిందా లేదా అని చెప్పేసి. ఒక్కడికి పదిసార్లు చూసుకోవాలంటేనే మనకు తెలుస్తుంది. నాకైతే కరెక్ట్గానే వచ్చింది, కొంచెం తక్కువ వచ్చింది. నేను ఇలా పైనుంచి గీసుకొని ఇలా చూసుకున్నా కరెక్ట్గానే వచ్చింది. ఇలా ఆమ్ రౌండ్ గీసుకొని మనము నీట్గా కట్ చేసుకోవాలి. ఇంకా కొత్త వారు అయితే blouse ఫస్ట్ టైం కట్ చేసేటప్పుడు మనం లైన్స్ ఇలా గీసుకుంటాం కదా, ఆ లైన్స్ పోయేటట్టు అస్సలు కట్ చేయకూడదు. ఆ లైన్ కొంచెం కనిపించేటట్లు కట్ చేసుకుంటేనే మనకు కొంచెం అర్థమవుతుంది. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు బ్లౌజుని అటు ఇటు తిప్పొద్దు. నేను ఇక్కడ మీకు వీడియోలో కనిపించాలి అని చెప్పేసి అటు ఇటు తిప్పుతున్నాను, కానీ అలా తిప్పొద్దు. మనమే తిరిగి కట్ చేయాలి, కానీ క్లాత్ని మాత్రం జరపొద్దు. క్లాత్ని జరిపితే మనకు blouse తేడా వస్తుంది, అటు ఇటు కట్ అయిపోతుంది. కాబట్టి అది జరపకుండా కట్ చేసుకోవాలి ఇలా నీట్గా. ఇప్పుడు నెక్స్ట్ కట్ చేసుకున్న తర్వాత ఇలా ఖర్చు దగ్గరికి ఇలా సమానంగా ఫోల్డ్ చేసుకొని అక్కడ డాట్స్ కోసం ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఫ్రంట్ కట్ చేయకూడదు, నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఒకవేళ మనకు ఫ్రంట్కు అతుకులు పడినా కనిపించదు కాబట్టి, హ్యాండ్స్కు అతుకులు పడకూడదు కాబట్టి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము హ్యాండ్స్కు నాలుగు ఫోల్డ్స్ ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ముందుగా కింది వైపు హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఖర్చు కోసం పావించి వదులుకొని ఒక లైన్ గీసుకోవాలి. లైన్ గీసుకున్న తర్వాత హ్యాండ్స్ పొడవు ఇలా చూసుకోవాలి. లైన్ పైనుంచి ఇలా చూసుకోవాలి, ఎక్కడ వరకు ఉందో చూసుకొని ఖర్చు కోసం మళ్ళీ హాఫ్ ఇంచ్ పైన వదులుకోవాలి. వదులుకొని మనం లైన్ గీసుకున్నాం కదా, అక్కడి నుంచి చూసుకోవాలి. ఖర్చు కోసం వదులుకోవాలి, హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి. మొత్తంగా వన్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. కింద వైపు సమానంగా చూసుకొని మార్కు పెట్టుకోవాలి. తర్వాత చంక దగ్గర చూసుకొని ఒక మార్కు ఖర్చు కోసం హాఫ్ ఇంచు పెట్టుకొని ఇప్పుడు డౌన్కు త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడ పైనుంచి కిందికి డౌన్కు త్రీ ఇంచెస్ ఒక మార్క్ పెట్టుకొని ఒక లైన్ గీసుకోవాలి. ఆ లైన్ ఎందుకంటే మనకు హ్యాండ్స్కు షేప్ షేప్ చేస్తాం కదా, షేప్ ఎక్కడి వరకు డౌన్కు ఎంతవరకు తీసుకోవాలి అని చాలా వరకు డౌట్ ఉంటుంది కదా, అందుకని త్రీ ఇంచెస్ పెట్టుకొని అక్కడికి మనము ఇలా రౌండ్గా షేప్ తీయాలి. ఇక్కడ వన్ ఇంచ్ పెట్టుకొని ఆ వన్ ఇంచ్ నుంచి ఇట్లా రౌండ్గా కిందకి షేప్ రౌండ్గా కిందకి షేప్ తీయాలి డౌన్కి. తర్వాత స్ట్రైట్ లైన్ కొట్టుకొని ఖర్చు కోసం టూ ఇంచెస్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇంకా కట్ చేసుకోవాలి. తర్వాత మధ్యలో కట్ చేసుకుంటున్నాం కదా, కట్ చేసుకున్న తర్వాత మనము మధ్యలో గుర్తు కోసం ఒక టిక్ కట్ చేసుకోవాలి. ఇలా ఇలా నీట్గా కట్ చేసుకొని మధ్యలో గుర్తు కోసం ఒక టిక్ పెట్టుకోవాలి. పెట్టుకొని తర్వాత ఫ్రంట్ లోతు ఫ్రంట్ లోతు తీసుకోవాలి. ఎలా అంటే మనము వన్ ఇంచ్ మార్కు అక్కడ పైన వన్ ఇంచ్ మార్క్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఇక్కడ మనం చంక భాగం ఎంతవరకు ఉందో ఒక మార్క్ పెట్టుకున్నాం కదా, అక్కడికి హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు లోతులో ఇలా గీసుకొని హాఫ్ ఇంచు లోతులో తీసుకోవాలి. తర్వాత ఓపెన్ చేయాలి blouse. ఇలా హ్యాండ్స్ ఓపెన్ చేసి కట్ చేసుకోవాలి. ఓపెన్ చేయకుండా కట్ చేస్తే మళ్ళీ రెండు కట్ అవుతాయి, అందుకనే ఓపెన్ చేసి కట్ చేయాలి. ఫ్రంట్ అని మన గుర్తు కోసం ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఫ్రంట్ ఫ్రంట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ కోసం బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ స్ట్రైట్ క దానికోసం తీసుకొని ఒక క్రాస్గా వేసుకోవాలి. స్ట్రైట్ కట్ అయితేనేమో స్ట్రైట్గా వేసుకోవాలి, క్రాస్ కట్ అయితేనేమో ఇలా క్రాస్గా వేసుకోవాలి. క్రాస్గా వేసుకొని మొత్తం బ్యాక్ పార్ట్ మొత్తం కరెక్ట్గా నీట్గా ఇట్లా గీసుకోవాలి. చూస్తున్నారు కదా నేను ఎలా గీస్తున్నాను. ఇలా అయితే మొత్తం నీట్గా స్కేల్ పెట్టి బ్యాక్ పార్ట్ మొత్తం ఇట్లా ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా గీసుకోవాలన్నమాట. నీట్గా ఇట్లా అంతా నీట్గా గీసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ పార్ట్ మొత్తం గీసిన గీసిన తర్వాత ఇట్లా మొత్తం నీట్గా ఎక్కడి వరకు మనము ఏదేవి గీసుకున్నామో అవన్నీ ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా టూ టూ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అది ఆ లైన్ కూడా మనము ఫ్రంట్కు గీసుకోవాలన్నమాట. ఇట్లా ఇగో ఇక్కడ చూపిస్తున్నా చూడండి నేను. ఇక్కడ మళ్ళీ కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెప్పేసి టేపు పెట్టుకొని కొలుచుకోవాలి. కొలుచుకొని నీట్గా మనం బ్యాక్ పార్ట్ పెట్టి గీసిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ టేప్ పెట్టి ఒకసారి మనం అన్నీ కరెక్ట్ వచ్చినాయా లేదా చూసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచు ఇట్లా హాఫ్ ఇంచు పెట్టుకునే ఎందుకంటే మనము ఫ్రంట్ సైడు చంక భాగము హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. ఎప్పుడైనా బ్యాక్ బ్యాక్ హామ్ రౌండ్ ఉన్నంత గీసుకోకుండా ఫ్రంట్ పార్ట్కు హాఫ్ ఇంచు లోతు అయితే ఇట్లా గీసుకోవాలి. ఇట్లా స్ట్రైట్గా లైన్లు కొట్టుకొని ఇట్లా మనం గీసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇట్లా మధ్యలో మిడిల్ పాయింట్లో హాఫ్ ఇంచ్ అయితే లోతు తీసుకోవాలి. లోతు తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫ్రంట్ చంక భాగం హాఫ్ ఇంచ్ లోతు తీసుకున్న తర్వాత కరెక్ట్గా గీసుకోవాలి. తర్వాత కింద భాగం, ఇప్పుడు కింద భాగం లైన్ కొడుతున్నా కదా, అక్కడ టూ ఇంచెస్ పైకి పెట్టుకొని గీసుకోవాలి. ఎందుకంటే కింద మనకు షేప్ పట్టీలు వస్తాయి కదా, ఆ షేప్ పట్టీల కోసం నేను అట్లా వదిలేసి గీస్తున్నా. ఆ షేప్ పట్టీలకు వదిలేసుకొని ఇట్లా టూ ఇంచెస్ పైకి పెట్టుకొని లైన్ కొట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా లెంత్ చూసుకోవాలి, పొడవు. ఎప్పుడైనా ఫ్రంట్ పార్ట్ లాగొద్దు, లాగకుండా ఇలా కరెక్ట్గా పైన లైన్ నుంచి కింద వరకు ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు అయితే ఒక లైన్ పెట్టుకొని ఇట్లా గీసుకోవాలి.
నెక్స్ట్ మనము ఇప్పుడు నెక్ చూసుకోవాలి. నెక్ ఎప్పుడైనా మనము ఉక్కు పట్టి నుంచే చూసుకోవాలి. తర్వాత నెక్ ఉక్కు పట్టి నుంచి పైన షోల్డర్ నుంచి ఆది blouse షోల్డర్ నుంచి చూసుకోవాలి. కింద పావించు ఖర్చు కోసం వదులుకోవాలి. చూస్తున్నారు కదా నేను నెక్ రౌండ్ ఎలా తీస్తున్నానో అలా రౌండ్గా పెట్టి పావించు మందం ఖర్చు కోసం అయితే వదులుకోవాలి. ఇలా షోల్డర్ నుంచి కింది వరకు ఇలా రౌండ్గా ఎక్కడి వరకు వస్తుందో అక్కడ వరకు ఇలా పెట్టుకొని పావించు చూసారా, ఇక్కడ పావి ఆ లైన్ మధ్యలో కొంచెం పావించు ఎక్స్ట్రా ఉంది. ఆ ఎక్స్ట్రా మనము ఖర్చు కోసం ఉక్సుల పట్టి వేస్తాం కదా దానికోసం. మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ కిందికి ఎంత వరకు ఉందో షేప్ పట్టి వరకు ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని మనము ఇట్లా లైన్స్ లైన్స్ కొట్టుకోవాలి. ఇలా లైన్స్ కొట్టుకొని చూస్తున్నారు కదా, ఇట్లా రౌండ్గా నెక్ గీసుకోవాలి. నెక్ గీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ నెక్ నుంచి కిందికి షేప్ పట్టి వరకు ఒక లైన్ గీసినాం కదా, మార్క్ పెట్టుకున్నాం కదా, ఆ మార్క్ నుంచి కిందికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. వన్ ఇంచు ఎక్స్ట్రా ఎందుకంటే కింద షేప్ పట్టి కోసం షేప్ పట్టి కోసం హాఫ్ ఇంచు మనము ఖర్చు కోసము, మళ్ళా హాఫ్ ఇంచు మనం ఇక్కడ చూస్తున్నారు కదా పైన డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ కోసం హాఫ్ ఇంచు అనమాట, మొత్తం వన్ ఇంచు. కింద వచ్చేసి ఇక్కడ డాట్ కోసం రెండున్నర రెండున్నర పెట్టుకొని అక్కడ నుంచి ఇక్కడ డాట్ డాట్ టూ ఇంచెస్ ఉంటుంది, లెంత్ వచ్చేసి టూ అండ్ హాఫ్ రెండున్నర పెట్టుకోవాలి. పెట్టుకొని ఇట్లా షేప్ కోసం ఆ డాట్ కోసం ఇట్లా టూ ఇంచెస్ పెట్టుకొని ఒక లైన్ అయితే గీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇటు సైడ్ వన్ ఇంచు ఇటు సైడ్ వన్ ఇంచు ఇట్లా పెట్టుకోవాలి. మళ్ళీ మధ్యలో డాట్ వస్తుంది, ఆ డాట్ కోసం ఇలా ఏ ఎక్కడ వరకు మార్క్ ఉందో అక్కడ వరకు పెట్టుకొని మధ్యలో ఆ మార్క్ నుంచి మళ్ళీ హాఫ్ ఇంచ్ కిందకి పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ కిందకి పెట్టుకొని అక్కడ నుంచి ఇక్కడ వరకు లెంత్ అది కూడా ఆ డాట్ కూడా లెంత్ మనము రెండున్నర పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా రెండున్నర పెట్టుకొని మళ్ళీ మూడో డాట్ ఉంటుంది కదా, మూడో డాట్ కోసం మనం లోతు తీసుకున్నాం కదా, ఆ లోతు కాడ నుంచి ఇక్కడ వరకు త్రీ కొందరు చూసుకోవాలి. ఒక్కొక్కరు బ్లౌజ్కు ఒక్కొక్క ఉంటుంది అనమాట. ఎవరి బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టుకోవాలి. ఈ బ్లౌజ్కి వచ్చేసి త్రీ ఉంది, నేను త్రీ పెట్టిన. కొందరు బ్లౌజ్కు త్రీ అండ్ హాఫ్ ఉంటుంది, కొందరు బ్లౌజ్కు ఫోర్ ఉంటుంది. అట్లా చూసుకొని పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని ఇట్లా మనం షేప్ ఇగో ఇట్లా రావాలన్నమాట. షేప్ మనం కుట్టిన తర్వాత కూడా ఇలా రావాలి. ఇలా వస్తే మనకు బాగుంటుంది. ఆ నెక్స్ట్ ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి, ఎందుకంటే చంక దగ్గర రెండు సమానంగా రావడానికి ఇలా హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకొని ఒక మార్క్ పెట్టుకోవాలి. మార్క్ పెట్టుకొని ఇట్లా ఇవన్నీ కలుపుతూ ఇలా లైన్ గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇవి అట్లనే కట్ చేయొద్దు. ఇట్లా చూస్తున్నారు కదా, ఇక్కడ కొంచెం రౌండ్ ఇట్లా కరువు తీయాలి. ఇక్కడ రౌండ్ కరువు తీయాలి, ఇక్కడ సైడ్ కూడా కొంచెం కరువు తీయాలి. అట్లా కరువు తీస్తే మనకు ఇక్కడ చెస్ట్ దగ్గర, చెస్ట్ కింద blouse కరెక్ట్గా కూర్చుంటుంది. అందుకని అట్లా రౌండ్ తీసి ఇట్లా ఎంత రౌండ్ తీస్తే మనకు blouse అంత కరెక్ట్గా ఉంటుంది. అట్లా స్ట్రైట్గా గీసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవద్దు. ఇట్లా రౌండ్ తీసి రౌండ్గా కట్ చేసుకొని ఇట్లా ఫ్రంట్ పార్ట్ మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసి చూస్తున్నారు కదా, ఇట్లా కట్ చేసుకోవాలి. blouse మాత్రం నేను మరీ మరీ చెప్తున్నా, blouse కట్ చేసేటప్పుడు మాత్రం క్లాత్ని అటు ఇటు నేను తిప్పినట్టు మీరు తిప్పొద్దు. నేను వీడియో కోసం ఇలా చేయాల్సి వచ్చింది. మీరు మాత్రం తిప్పకుండా నీట్గా నీట్గా మీరే జరిగి కట్ చేయాలి బ్లౌజ్ని ఎప్పుడైనా సరే. చూస్తున్నారు కదా, ఇట్లా నీట్గా నీట్గా కట్ చేసుకోవాలి బ్లౌజ్ని. ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇంకా చూస్తున్నారు కదా నేను ఎలా కట్ చేస్తున్నానో, ఇలా హామ్ రౌండ్ కాడ లోతు ఫ్రంట్ ఇట్లా లోతు తీసుకొని ఇలా నీట్గా అయితే కట్ చేసుకోవాలి. మొత్తం blouse కట్ చేసుకున్న తర్వాత ఇట్లా టక్స్ ఇచ్చుకోవాలి. ఇట్లా టక్స్ ఇచ్చుకుంటే మనము గీసుకున్నాం కదా, వాటి దగ్గర టక్స్ ఇచ్చుకుంటే కుట్టేటప్పుడు మనం మళ్ళీ మళ్ళీ చూసుకునే అవసరం పడదు. ఇట్లా రెండు బ్లౌజులు ఇటు సైడ్ది ఇటు సైడ్ది కట్ అయిపోతుంది. అట్లా టక్స్ ఇచ్చుకోవాలి. నెక్స్ట్ టక్స్ ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు మనం షేప్ పట్టీలు కట్ చేసుకోవాలి. షేప్ పట్టీల కోసం షేప్ పట్టీలు మనకు ఎప్పుడైనా నాలుగు షేప్ పట్టీలు అవసరం. అందుకు ఇలా ఏ దాని ఈ blouse మన ఇప్పుడు ఆది blouse ఉంది కదా, ఆది blouse తీసుకొని ఇలా కొలుచుకోవాలి. ఉన్న దానికన్నా వన్ ఇంచు లేదా one and half inch extra ఎక్కువ తీసుకోవాలి. ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే ఖర్చులకు వెళ్ళిపోతుంది కాబట్టి తీసుకోవాలి. ఒకవేళ కుట్టిన తర్వాత ఎక్కువైనా మనం లాస్ట్లో కట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి పైన కూడా చూసుకోవాలి. మనకు కొందరు కొందరికి మూడున్నర ఉంటుంది, కొందరు కొందరికి నాలుగు ఉంటుంది. అట్లా లెంత్ కొలుచుకొని దానికన్నా ఒక హాఫ్ ఇంచు లేదా వన్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇట్లా చూస్తున్నారు కదా నేను లైన్ ఎలా కొట్టినానో, ఇట్లా స్ట్రైట్ లైన్ కొట్టుకొని తర్వాత కొద్దిగా ఇలా నిదానంగా స్లోగా కొద్దిగా అయితే కరువు తీసుకోవాలి. ఇట్లా ఇట్లా కరువు తీసుకొని మనము కరువు తీసుకొని కట్ చేసుకోవాలి. షేప్ పట్టీలు అయితే నాలుగు నాలుగు అవసరము. వన్ సైడ్ రెండు, ఇటు సైడ్ రెండు, ఇటు సైడ్ రెండు, మొత్తం కలిపి నాలుగు షేప్ పట్టీలు అవసరం. చూస్తున్నారు కదా, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి.
ఇలా ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు కుట్టేటప్పుడు ఫ్రంట్ ఏది బ్యాక్ ముందుకు ఏది వేయాలి వెనక్కి ఏది వేయాలి తెలియదు. అందుకే నేను టక్స్ ఇచ్చిన చూసినారు కదా, అలా టక్స్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే మనకు కుట్టేటప్పుడు ఏ డౌట్ ఉండకుండా blouse కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు షేప్ పట్టీలు అయిపోయినాయి కదా, మనము షేప్ పట్టీలు అయిపోయినాక మనం వీప్ పట్టి తీయలేదు అంటే వీప్ పట్టి వేసుకుంటాం కదా, వీప్ పట్టి కోసం హెమ్మింగ్ కోసం ఇప్పుడు ఇట్లా వీప్ పట్టి కోసం ఎప్పుడైనా క్రాస్గా కట్ చేయొద్దు, స్ట్రైట్ కట్ క్లాతే ఉండాలి. ఒకవేళ ఇంత క్లాత్ లేకపోయినా మనం వేరే క్లాత్ కట్ చేసి మిగిలిన క్లాత్లు జాయిన్ చేసుకోవచ్చు, కానీ క్రాస్ మాత్రం అస్సలు తీయొద్దు. నెక్కు క్రాస్ వేయాలి, వీప్ పట్టికి మాత్రం సే స్ట్రైట్ కట్దే ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు మనం లైనింగ్ కట్ చేసినాం కదా, ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ చూస్తున్నారు కదా, కరెక్ట్గా చూసుకొని పువ్వులు ఎటు సైడ్ ఉన్నాయి, డిజైన్ ఎటు సైడ్ ఉందో చూసుకొని వేసుకోవాలి. ఎట్లా అంటే అట్లా వేసుకోవద్దు. మనకు పువ్వులు కిందికి వస్తున్నాయా పైకి వస్తున్నాయా అట్లా చూసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ ఇట్లా వేసుకోవాలి. నేను ఇక్కడ ఈ ఈ బ్లౌజ్కి వచ్చేసి కింద వీపు పట్టికి డిజైన్ వచ్చింది, నెక్కు రాలేదు కాబట్టి నేను ఇలా వేసుకొని ఇలా కట్ చేస్తున్నా. మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేటప్పుడు ఎవరైనా సరే నెక్ మాత్రం అస్సలు కట్ చేయొద్దు. నెక్కు కుట్టిన తర్వాత కట్ చేయాలి, కానీ ముందే కట్ చేస్తే నెక్కు సాగిపోయినట్టు, షోల్డర్ జారడము, ఇట్లా ఇట్లా వెడల్పుగా ఇట్లా వచ్చేస్తుంది. అందుకనే కట్ చేయొద్దు. నేను ఎందుకు కట్ చేస్తున్నా అంటే ఇక్కడ ఈ బ్లౌజుకి వచ్చేసి ఈమ్మ ఇన్విజిబుల్ ఇన్విజిబుల్ పైపింగ్ వేయమన్నది. ఆ ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలంటే నెక్ కట్ చేయాలి, అందుకని నేను నెక్ కట్ చేసిన. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే అస్సలు నెక్ కట్ చేయొద్దు. ముందు కుట్టిన తర్వాత మంచిగా స్ట్రైట్గా పెట్టుకొని నీట్గా కుట్టిన తర్వాతనే మనం నెక్ కట్ చేసుకోవాలి. ముందే నెక్ కట్ చేస్తే మాత్రం నెక్ పోతుంది, ఎప్పుడే కానీ అట్లా చేయకండి. ఇట్లా ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. కొంచెం క్లాత్ మెయిన్ క్లాత్ ఫ్యాబ్రిక్ కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. మనం జాయిన్ చేసిన తర్వాత ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవచ్చు. ఉన్నంతనే కట్ చేసుకున్నామంటే మనకు కుట్టేటప్పుడు సరిపోతుంది సరిపోదు అట్లా ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఒక హాఫ్ ఇంచు అట్లా కొంచెం ఎక్కువ కట్ చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ బ్యాక్ అయిపోయిన తర్వాత మనం హ్యాండ్సే చూసుకోవాలి. హ్యాండ్స్ ఇట్లా కరెక్ట్గా పెట్టుకుని ఇక్కడ హ్యాండ్స్కి డిజైన్ వచ్చింది కదా, నేను ఇట్లా పెట్టి హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను అనమాట.
హ్యాండ్స్ చూస్తున్నారు కదా, ఇట్లా డిజైన్ ఎట్లుందో అట్లా పెట్టుకొని హ్యాండ్స్ కూడా కొంచెం ఎక్స్ట్రా చూస్తున్నారు కదా, నేను ఎక్స్ట్రా ఎలా కట్ చేస్తున్నాను, కొంచెం క్లాత్ వదులుకొని ఎలా కట్ చేస్తున్నానో మీరు కూడా ఇలానే ఎక్స్ట్రా కొంచెం ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోండి. తర్వాత ఆ ఎక్స్ట్రా అంతా మనం జాయిన్ చేసిన తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా కట్ చేసుకోవాలి నీట్గా, ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇంకా ఫ్రంట్ అయిపోయిన తర్వాత క్లాత్ మిగిలితే మనం షేప్ పట్టీలు కూడా తీసుకోవాలి. షేప్ పట్టీలు తీసుకొని షేప్ పట్టీలు కూడా కట్ చేసి అన్నీ కట్ చేసి నీట్గా ఫోల్డింగ్ చేసి పెట్టుకొని నెక్స్ట్ కుట్టుకోవాలి. నేను ఇప్పుడు కట్ చేసిన బ్లౌజులో మీకు ఏమైనా డౌట్లు ఉంటే, నేను ఏమైనా రాంగ్ చేసి ఉంటే ఒకవేళ క్షమించండి. ఏమైనా డౌట్లు ఉన్నా కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నేను మళ్ళీ మీకోసం అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టలేదు, నేను ఓన్లీ కటింగ్ పెడుతున్నా. మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా కావాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మీకు అది కూడా చూపిస్తాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.